హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు మొన్న చెప్పాను కదండి ఊరికి బయలుదేరుతున్నామని, ఆ వీడియో తర్వాత వీడియో అనమాట. 2 డేస్ అయితే వ్లాగ్ కంటిన్యూ చేశానండి. సో ఇంకా ఆ రోజైతే క్లీనింగ్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. పూజ రూమ్ కూడా నైట్ 9 వరకు కూర్చొని క్లీన్ చేసామండి, డీప్ క్లీన్ చేసాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమన్నారంటే పూజ రూమ్ అనేది కార్యక్రమాలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకోవాలి అనేలాగా చెప్పారు. బట్ ఏదేమైనా కానీ నేనైతే కంప్లీట్ చేసేసాను. కిచెన్ అంతా కూడా క్లీన్గా పెట్టేసుకున్నానండి. మళ్ళీ మేము వచ్చేసరికి 4 డేస్ పడుతుంది కాబట్టి ఇంకా మొత్తం కూడా శుభ్రంగా చేసేసి లైట్స్, గ్యాస్ అన్నీ ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా ఆటో అయితే బుక్ చేశారు సురేష్ గారు, ఆటో అయితే వచ్చేసింది. ఇంకా మావయ్య గారిది ఫోటో ఫ్రేమ్ కూడా తీసుకొచ్చి పెట్టారనమాట. ఇప్పుడు మాతో పాటు తీసుకెళ్ళాలి. సో ఈరోజు డే వచ్చేసి మంగళవారం అండి. యాక్చువల్గా ఈరోజు వెళ్ళకూడదు, కాకపోతే వెళ్ళేది మన ఇంటికే కదా అని చెప్పేసి అయితే బయలుదేరుతున్నామండి. ముందే ఉండాలి, ఇంకెందుకంటే అక్కడ కూడా ఇల్లు అదంతా క్లీన్ చేసుకోవాలి, పనులు ఉన్నాయి, ఏదైనా కానీ బాధ్యత మేమే తీసుకోవాలి కాబట్టి. సో ఇంకా మేమైతే కొంచెం మండే వెళ్దాం అనుకున్నాం, కానీ ఫుల్ అర్జెంట్ వర్క్స్
ముందుగానే ఆర్డర్స్ వర్క్స్ అన్నీ కూడా ఎక్కడక్కడ ఆగిపోయాయి. సో ఉన్న వాటిని పోగొట్టుకోవడం ఎందుకు, పోగొట్టుకుంటే కష్టమైపోతుంది అని చెప్పేసి ఇంకా అర్జెంటుగా వర్క్స్ అయితే చేసేసి, అది కూడా సగం సగం అనమాట. బ్లౌజ్ని కట్ చేసి హ్యాండ్స్ ఒకవైపు, బ్యాక్ ఫ్రంట్ ఒకవైపు అట్లా వేసుకున్నాము. స్టిచ్చింగ్ మాదే అండ్ కస్టమర్ కూడా అర్థం చేసుకుంటారు. అంటే ఎలాగైనా కటింగ్లోకి వెళ్ళాల్సిందే. రెండు ముక్కల్లాగా మనం బ్లౌజ్ కనుక ఇచ్చామంటే కస్టమర్ సాటిస్ఫై అవ్వరు. స్టిచ్చింగ్ మందైనప్పుడు మనం మేనేజ్ చేసేసుకోవచ్చు, అది అసలు ప్రాబ్లమే కాదు. కాకపోతే డైరెక్ట్ మనం కస్టమర్కి స్టిచ్చింగ్ లేకుండా ఇవ్వాలి అనుకుంటే చాలా కష్టము. సో నాకు బస్సులో అలా వెళ్ళాను అనుకోండి, కొంచెం వాతావరణం చేంజ్ అయినా ఎందుకో తెలీదు, ఫేస్ అంతా కూడా ఇలా అయిపోద్ది అనమాట. నెక్స్ట్ డేకి అయితే మరీ దారుణంగా అయిపోయింది ఆ రోజు నా ఫేస్ అయితే. డస్ట్ ఎలర్జీస్ ఏదో నాకు తెలీదు రీజన్ అయితే.
పిల్లలు
ఇద్దరు ముందు కూర్చున్నారండి, మేమిద్దరం ముందు కూర్చుంటాము అని చెప్పేసి నేను సురేష్ గారు అయితే బ్యాక్ సైడ్ అయితే కూర్చున్నామన్నమాట. ఇంకా అట్లా ఈవినింగ్ అయిపోయింది కదండి, కొంచెం అలా చూసుకుంటూ వెళ్ళాము. పిల్లలు ఇద్దరు ముచ్చటగా లౌక్య పడుకునిందనమాట. వాళ్ళ అన్నయ్య లౌక్య భుజం మీద చేయి వేసుకుని పడుకోబెట్టుకున్నాడు అనమాట. అది చూస్తే బాగా నవ్వు అనిపించి అప్పుడు వీడియో గుర్తొచ్చింది, అరే వీడియో షూట్ చేయలేదు కదా అని చెప్పి అప్పుడైతే షూట్ చేశాను. వాతావరణం అయితే వర్షాలు పడుతూ ఉన్నాయి కదండి, రేపు కూడా వర్షాలు ఉన్నాయంటున్నారు. సో తెలీదు ఎలా ఉంటుందో పరిస్థితి.
నేను అనుకున్నానండి అక్కడ వీడియోస్ కొంచెం చాలాYears అయిపోయింది మీకు వీడియోస్లో చూపించి అక్కడ హౌసెస్ కానీ ఏమి, బట్ ఇప్పుడు మనం వెళ్ళే సిచ్యువేషన్స్ మంచివి కాదు కాబట్టి నేను ఇంకా వీడియోస్ అవి కూడా ఏం షూట్ చేయలేదు. అండ్ షూట్ చేసేంత ఓపిక కానీ అండ్ ఆ మూడ్ కానీ లేదు. ఏ పనైనా కానీ మనం కొంచెం యాక్టివ్గా ఉన్నప్పుడు, సమయం సందర్భం అంటారు చూడండి, అవన్నీ బాగున్నప్పుడే బాగుంటుంది. కాకపోతే ఇంకా సరే కొంచెం మనకి ఒక ఇన్కమ్ సోర్స్ అనేది ఉంటుంది. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారండి. కొంతమంది అంటూ ఉంటారు మీకు బాధ లేదు, మీరు వీడియోస్ పెడుతున్నారు, కిచెన్ టూర్ చేస్తున్నారు, ఇంక ఇలా అంటూ ఉంటారనమాట. సో ఏదేమైనా కానీ ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ కూడా తినకుండా పడుకోకుండా పనులు చేసుకోకుండా ఉండలేరు కదండి.
నా పని ఏంటంటే ఏదైనా కానీ యూట్యూబ్లో నేను కనిపించాలి, అది పెద్ద మైనస్ అనమాట నాకు. ఇంక ఇది కాకుండా ఇంక ఏదైనా వర్క్ అనుకోండి ఎవరికి కనిపించదు. ఆల్మోస్ట్ అందరూ కూడా ఎంత బాధ ఉన్నా కానీ వర్క్స్ చేసుకోక తప్పదు కదండి, పిల్లల్ని బ్రతికించుకోవాలి కదా.
మనం మన
సో అదే ఎందుకు అర్థం చేసుకోరో తెలీదు. ఒక 2-3 సార్లు వీడియోస్లోనూ అట్లా చూసిన మీకే అంత బాధ ఉంటే ఒక వ్యక్తితో ట్రావెల్ చేసిన మాకెంత బాధ ఉంటుంది, ఆ మాత్రం అర్థం చేసుకోలేరా? మీకే మనసుకి నొప్పి అనిపించినప్పుడు మాకు ఇంకా నొప్పిగా ఉంటుంది. బట్ పరిస్థితులు మనం స్ట్రాంగ్ చేసుకోవాలి. సో ఇంకా తర్వాత ఫైనల్గా ఇక్కడ నుంచి అడ్డ రోడ్డు అయితే ఉంటుందండి. ఇటు నుంచి వెళ్ళిపోతే ఒక 20 మినిట్స్లో అయితే ఊర్లోకి వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఇప్పుడు మేము బస్సులో వెళ్తున్నాం కాబట్టి బస్సు అయితే కొంచెం ఊర్లోకి వెళ్ళి అంటే టౌన్లోకి వెళ్ళి అక్కడ ఆపుతుందనమాట బస్ స్టాండ్లో. బైక్ కానీ మన ఓన్ వెహికల్ అయితే ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట. తొందరగా ఊరికైతే రీచ్ అయిపోవచ్చు. ఫైనల్గా మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఆ రోజు ఒక్కటే కొంచెం వీడియో షూట్ చేశాను. దాని తర్వాత అనిపించింది ఆ రోజు మావయ్య గారిని కూడా కొంచెం చూపించాల్సిందే అనిపించింది. అంటే ఆ డే కాదండి, నిన్న మేము నెక్స్ట్ డేకి కర్మంత్రం చేశాం కదా, అప్పుడు ఫొటోస్ అవన్నీ పెట్టాము. ఫోటో పెట్టి అలా మీకు కూడా ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకసారి చూపించుంటే బాగుండేది అని తర్వాత అనిపించింది. బట్ అప్పుడు పరిస్థితులు సరిగ్గా లేవండి. ఇంకా నాకేంటంటే సిచ్యువేషన్స్ కరెక్ట్గా లేనప్పుడు ఎవరైనా ఏమనుకుంటారంటే నేనేదో మీకు చూపించాలి, మీ అందరికీ కూడా ఎంతో కొంత కనెక్షన్ ఉంది మా ఫ్యామిలీతో, సో మీతో మీరు కూడా చూడాలనుకుంటారు. సమ్ ఇలా ఉంటుంది. కొంతమంది నెగిటివ్గా కూడా అనుకుంటారు, ఇలాంటివి కూడా చూపించాలా మనీ కోసం ఇలా అంటూ ఉంటారు. సో అందుకని అవన్నీ మనసులోకి వచ్చి నేనేమి చూపించలేకపోయాను. అట్లీస్ట్ లాస్ట్ అదైతే చూపించాలి, ఒక్క క్లిప్ అయినా యాడ్ చేయాల్సింది లాస్ట్ డే అని చెప్పి అనుకున్నాను, కానీ కుదరలేదు. సో అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నా, తప్పుగా అనుకోవద్దు వీడియోస్ తీస్తున్నానని. తర్వాత ఇంక నేనేం చేయలేదులేండి. ఆ రోజు వెళ్ళిన రోజు కొంచెం అలా ఒక వ్లాగ్ లాగా అయితే క్రియేట్ చేశాను, ఇల్లు అవి చూపిద్దాం చాలాYears అయిపోయింది కదా అని చెప్పి. సో ఈ హౌస్లోనే మా మ్యారేజ్ అంతా జరిగిందండి. 10 years back, 10 కాదు 11 years అయిపోతుంది. సో 11 years back అయితే ఇక్కడ మా మ్యారేజ్ జరిగింది. దాని తర్వాత అయితే ఆ రోజు ఇంకా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయండి.
ఉంది.
ఇక్కడ మా చిన్నత్తయ్య ఉంటారనమాట. ఆల్మోస్ట్ తను చాలా వరకు కూడా పనులు చూసుకున్నారు. నేను వచ్చేసరికి కూడా అంట్లు అవన్నీ క్లీన్ చేయించడం అవన్నీ చేశారనమాట. సో అవి ఇంకా సర్దేసి కొంచెం డిన్నర్ తినేసి అయితే పడుకుండిపోయాము. నెక్స్ట్ ఇంకా మార్నింగ్ లేచేసి క్లీనింగ్ అయితే పెట్టుకున్నామండి. డోర్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా క్లీన్ చేసుకున్నాము. అంట్లు ఇంక లోపల ఉన్నవైతే ఎక్కువేం లేవు. ఇక్కడ మేము ఫ్యామిలీస్ ఏం ఉండము, ఏమైనా ఫెస్టివల్స్కి అలా వస్తూ వెళ్తూ ఉంటారు తప్ప ఫ్యామిలీస్ అయితే ఎవరు ఉండరు ఇక్కడ. సో దానివల్ల ఏంటంటే కొన్ని కొన్ని మాత్రమే పెట్టుకొని ఉంటారనమాట. కాకపోతే ఉండాలి అనుకుంటే హ్యాపీగా ఉండొచ్చు, అన్నీ ఉంటాయండి. గ్యాస్ కనెక్షన్ ఉంది, గీజర్ అన్నీ ఉంటాయన్నమాట. మనం హ్యాపీగా ఇక్కడ ఉండొచ్చు. కాకపోతే మేము ఎవరు ఉండం కాబట్టి కొన్ని కొన్ని మాత్రమే ఉంటాయన్నమాట. సో ఇంకా అవన్నీ తీసేసి బయటేసి ఇంకా ఇల్లంతా కూడా కడగడము అవన్నీ స్టార్ట్ చేసాము. మార్నింగ్ లేచి ఇంక ఇల్లంతా కూడా చిమ్మేసాను నేను.
ఈ కొన్ని రోజులకి
కూడా హెల్పర్ని పెట్టుకున్నారనమాట. ఎందుకంటే ఇంకా చేసేవాళ్ళు ఎవరు లేరు కదండి, పెద్దవాళ్ళు, అత్తయ్య వాళ్ళ అమ్మ కూడా. ఇంకా అందుకని చెప్పేసి
క్లీన్ చేయడానికి అంట్లకి వీటికైతే మనిషిని పెట్టుకున్నాం అనమాట. ఇంకా తనైతే ఈ కొన్ని రోజులు కూడా మనకి అవసరం కదా, అంట్లు ఇవన్నీ ఎక్కువ పడుతూ ఉంటాయని చెప్పేసి ఇంకా నేనైతే మొత్తం క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఆ రోజు చాలా టైం పట్టిందండి, మేము ఎవరు ఉండం కాబట్టి మొత్తం డస్ట్ ఉండే. ఆల్రెడీ ముందు కూడా క్లీన్ చేశారు, అయినా కానీ మళ్ళీ మేము వచ్చామంటే కొంచెం కొంచెం కార్యక్రమాలు జరిగినప్పుడు పరిస్థితులు తెలిసిందే కదా, ఇంకా దానివల్ల ఎక్కువగా అన్నీ పడిపోవడము, ప్యాకెట్స్లో బాక్సెస్ అలాగే ఏం ఉండవు, ప్యాకెట్స్ కట్ చేసి పెడుతూ ఉంటాం కదా, ఆవాలు జీలకర్ర ఇలాంటివన్నీ సగం కింద పడిపోవడం అలా హడావిడిగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం ఇంకా మొత్తం కూడా క్లీన్ చేసేసి బూజులు కొట్టేసి సో ఈ పనులన్నీ చేసి కిచెన్ అంతా కూడా కడిగేసాము, గ్యాస్ స్టవ్ కూడా కడిగేసాను. సో ఇంకా డీప్ క్లీన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా రేపు కార్యక్రమం అయితే ఉంది. ఇది బుధవారం రోజు ఉదయాన్నే అనమాట, టైం 8 అలా అవుతుంది. ఈలోపు నేను ఏంటంటే కొంచెం ఇల్లులో అవన్నీ చిమ్మేసి ఇంకా తను రావడం కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా దానివల్ల మొత్తం క్లీన్ చేసాము. గోడలకు కూడా నీళ్ళు కొట్టాను, కానీ వద్దులేమ్మ వర్షాలు పడుతున్నాయి మళ్ళీ బూజు వచ్చేస్తుంది అనేసరికి ఒక సైడ్ ఆపేసాను. ఇంకా కొంచెం పేపర్స్ అయితే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే తడి మీద ఎందుకు వేస్తున్నాను అంటే బయట అన్నీ ఉన్నాయండి, ఇప్పుడు వాటిని తీస్తే మేము నెక్స్ట్ అక్కడ అంతా కూడా కడగాలన్నమాట. అందుకని కొంచెం తుడిచేసి ఫ్యాన్ అలా ఏం లేదు ఈ కిచెన్లో, ఇంక అందుకని పేపర్స్ వేసేసి జస్ట్ అలా పెట్టేస్తున్నా. ఎలాగో ఇంక మేము వెళ్ళేటప్పుడు మళ్ళీ అన్నీ తీసేసి ఖాళీగానే వదిలేస్తాం కాబట్టి 2 రోజులు కొంచెం నీట్గా ఉంటుంది అని చెప్పేసి పేపర్స్ అయితే వేస్తున్నాను అనమాట.
ఈ
జస్ట్ ఇంకా తడి మీద సామాన్లు అవి పెట్టలేం కాబట్టి. సో ఇంకా మొత్తం కూడా ఒకసారి క్లీన్ చేసేసి ఇంకా తర్వాత మిగిలిన పనులు అయితే స్టార్ట్ చేసుకున్నామండి. ఈ కిచెన్ కూడా చాలా బాగుంటుంది. నేను మీకు ఇంతకుముందు కూడా చెప్పుంటాను ఈ హౌస్ నాకు చాలా బాగా ఇష్టమని. ఫ్యామిలీస్ ఎవరైనా ఉంటే ఇంకా నీట్గా ఉంటుంది, బట్ మేము ఎవరూ లేకపోయినా కానీ చాలా నీట్గానే ఉంటుందండి ఇక్కడ.
ఇంకా
లౌక్య హెల్ప్ తీసుకొని మొత్తం కూడా ఇంకా క్లీన్ అయితే చేసేసి ఇంకా అక్కడ ఉన్నవన్నీ చూసారు కదా, ఇప్పుడు ఆ సామాన్లు తీసి నేను లోపల పెడితే ఇంకా ఇక్కడ అంతా కూడా ఈ రూమ్స్ ఇవన్నీ కూడా సర్దుకోవాలి. ఇట్లా ప్యాకెట్స్ లాగా పెట్టేసి ఉన్నాం అనమాట అన్నీ. ఇంకా డబ్బాల్లో పోయాలి అంటే చెప్పాను కదా మనం ఒక 3-4 డేస్ ఉండి వెళ్ళిపోతాము, మళ్ళీ ఆ డబ్బాలు కడిగి ఇదంతా పెద్ద పని. సో గ్రాసరీ కూడా పెద్దగా ఏం తెచ్చుకోలేదు మేము ఉండే ఈ 4 రోజులకి సంబంధించి. ఇంకా అత్తయ్య వాళ్ళు ఒక 21 డేస్ నుంచి ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళకి కావాల్సినవి ఒక 1 kg 2 kg అలా తెచ్చిపెట్టారనమాట, అంతే, అంతకుమించి ఎక్కువేం లేవు. ఇంకా లౌక్య అయితే నాకు హెల్ప్ చేస్తుందండి. ఇంక ఇవన్నీ లోపల పెట్టేసుకొని ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. డోర్స్ అయితే బాగా దుమ్ము పట్టేసాయండి, దుమ్ము కాదు బూజులాగా వచ్చేసింది అనమాట చాలా వరకు. విండోస్ ఇవన్నీ కూడాను అంతా క్లీన్ చేసి క్లీన్ చేసి వచ్చాను.
ఇంట్లో
ఆ 3 days 4 days అయితే నా పరిస్థితి ఎలా ఉండిందంటే అండి, కాళ్ళు అసలు పైకి కూడా లేవలేదు. ఎందుకంటే కంప్లీట్గా నేను ఇక్కడ చేస్తూ ఉంటాను, ఇక్కడ ఏంటంటే ఇంట్లోనూ పిల్లలు, మళ్ళీ మిషన్స్ అని యూట్యూబ్ అని, ఒక్క నిమిషం ఈ నెల 2 నెలల నుంచి అయితే నాకు అస్సలు గ్యాప్ అనేది దొరకట్లేదు. అట్లీస్ట్ ఒక గంట సేపు ప్రశాంతంగా పడుకుందామన్నా కానీ మళ్ళీ ఈ అన్ని వర్క్స్ అన్నీ ఒక్కసారిగా ఆగిపోవడం వల్ల ఆ ఫైనాన్షియల్ స్ట్రెస్ ఉంటుంది చూడండి, దానివల్ల నిద్ర పట్టలేదు. అసలు ఇప్పటికీ కోలుకోలేకపోతున్నాను అనమాట. ఇంకా కంప్లీట్గా పెద్ద పని అని చెప్పను, కాకపోతే ఒక పని ప్లేస్లో 4 పనులు చేసినప్పుడు ఏ పనిని మనం పర్ఫెక్ట్గా చేయలేము అంటారు చూడండి, అదనమాట నా పరిస్థితి. ఇంకా నీట్గా సర్ఫ్ వాటర్ వేసేసి
నేను క్లీన్ చేస్తున్నా. నేను సురేష్ గారు ఇద్దరం ఉన్నామన్నమాట, ఇద్దరం కలిసి క్లీన్ చేస్తున్నాము. అండ్ ఇంట్లోకి క్లీన్ చేయడానికి కూడా మనిషి ఉందని చెప్పారు కదండి, తనైతే కడుక్కొని వస్తూ ఉంటే మేము పై పైన ఇవన్నీ కూడా విండోస్ అవన్నీ కడగడము, తుడవడము ఇవన్నీ చేస్తూ ఉన్నాము. సో ఇంకా ఈ రూమ్లో అయితే అంట్లు ఇవన్నీ కూడా సర్దేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి డోర్స్ అంతా కూడా ఫంగస్ లాగా వచ్చేసింది అనమాట, బూజు అంటాం కదా, అవి కొంచెం వాటర్ పోసేసి ఒక పీస్ తీసుకొని రుద్దామన్నమాట, అప్పుడు నీట్గా వచ్చింది. బాగుంటాయండి. కాకపోతే ఇప్పుడు వింటర్ సీజన్ కదా, వర్షాకాలం అలా పడినప్పుడు మనం ఇక్కడ ఉండి క్లీన్ చేసుకునేది వేరే, ఎవరు లేకపోతే ఇలా ఉంటుందన్నమాట. సో ఫైనల్గా ఒక గంట 8 నుంచి 10 గంటల వరకు కష్టపడితే ఇలా అయితే వచ్చిందండి. 2 అవర్స్ పట్టింది అనమాట ఇదంతా కడగడానికి, పోయడము ఇలాగా మేమిద్దరం సురేష్ గారు నేను చేస్తున్నాం అనమాట.
మేము నీళ్ళు
ఈలోపు పవర్ పోవడం వల్ల ఇంకా బయట నుంచి పట్టుకురావాల్సి వచ్చింది నీళ్ళన్నీ కూడాని పట్టుకొచ్చి, అంటే బయట ఎదురుగా ఏమంటారు దీన్ని ఏదో అంటారండి, సంపు ఏదో అంటాం కదా, ఇంతకుముందు ప్రతి దగ్గర ఉండేది, బట్ ఇప్పుడైతే ఉండట్లేదు. కానీ ఇంతకుముందు అయితే ప్రతి ఇంటి ముందు ఉండేదన్నమాట నీళ్ళు స్టోర్ చేసుకోవడానికి, ఇక్కడ ఎదురుగా ఉంటుంది. సో దీన్ని అయితే ఇంకా వాటర్ పట్టుకొచ్చి, అంటే దీంట్లో ఎప్పుడూ నీళ్ళు స్టోర్ ఉంటాయి అన్నమాట. ఈ సిచ్యువేషన్స్లో మాకు కరెంటు పోవడము అలాంటి టైంలో అయితే బాగా హెల్ప్ అయింది వాటర్ అయితే. ఇంకో లాస్ట్ మూమెంట్లో కరెంటు పోయిందనమాట బయట కడగడానికి, ఇంకా అక్కడి నుంచే పట్టుకొచ్చి ఇంకా అక్కడంతా కూడా క్లీన్ చేసేస్తాము. మొత్తం పని అయితే అయిపోయిందండి. ఇంకా కొంచెం ఏంటంటే విండోస్ అవి తుడిచాం కదా, పై పైన అలా తుడిచేసాము అంటే నీట్గా ఉంటుంది. అండ్ కర్టెన్ రాడ్స్కి కూడా మర్చిపోయామన్నమాట, ఇంకా దాన్ని కూడా ఒకసారి తడిగుడ్డ వేసేసి అట్లా తుడిచేసాను. సో ఫైనల్గా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మళ్ళీ బ్రేక్ఫాస్ట్కి ఏదో ఒకటి చేసుకొని తినాలి. ఇంకా ఇదన్నమాట, ఇవే అంట్లు ఉండేది. కిచెన్లో కొన్ని ఉన్నాయి క్లీన్ చేసినవి అక్కడ. సో ఎవరైనా వచ్చినప్పుడు ఇవే మాకు సరిపోతాయి అన్నమాట. చూడండి కొన్ని కొన్ని ఉన్నాయి. సో దానివల్ల చాలా తొందరగా క్లీన్ అయిపోయింది. నాకు అనిపిస్తుంది ఇన్ని కొన్ని ఉంటే బాగుండేది కదా మన ఇంట్లో కూడా అన్నాన్ని పెట్టుకోకుండా అని చెప్పి. సో ఇవన్నమాట. ఇక్కడ అమ్మమ్మ గారు ఉండేవాళ్ళు కదండి, ఇంతకుముందు మన వీడియోస్లో కూడా కనిపించేవాళ్ళు ఒక 4 years back, 5 years back. 2020లో తనైతే చనిపోయారనమాట. దానికి ముందు నేను ఒక 1 year back YouTube కూడా పెట్టాను, సక్సెస్ కూడా అయి ఉండింది. అప్పట్లో వచ్చేవాళ్ళం అనమాట కొంచెము, ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది. అక్కడ ఫోటోల్లో ఉన్నారు కదా తను, ఇంకా తను చనిపోయినప్పటి నుంచి చాలా తక్కువ అనమాట రావడం. తన సంవత్సరికం అప్పుడు ఒకసారి వచ్చాము, ఇంకా మళ్ళీ ఈ పరిస్థితుల్లో రావాల్సి వచ్చిందనమాట. మధ్య మధ్యలో అప్పుడప్పుడు వెళ్తూ వస్తూ ఉంటామండి పొదుపు కోసమని, అలా చూస్తూ ఉంటాం తప్ప ఎప్పుడు రాలేదు ఇక్కడికి ఉండడానికైతే.